హలో అండి, అందరికీ నమస్కారం. పెన్షనర్లకు భారీ శుభవార్త. అక్టోబర్ ఒకటిన అమలు. ఎన్నో ఏళ్ల కల నెరవేరింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పెన్షన్దారులందరికీ శుభవార్త అందిస్తూ మంత్రివర్గం కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న తక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారికి ఇది నిజంగా గొప్ప వార్త. ప్రస్తుతం ఈపీఎస్ తొంభై ఐదు పథకం కింద దాదాపు ఎనభై ఒక లక్షల మంది పెన్షన్దారులు లబ్ధి పొందుతున్నారు. అయితే వీరిలో కేవలం సున్నా పాయింట్ ఆరు ఐదు శాతం మందికి మాత్రమే నెలకు ఆరు వేలు పెన్షన్ అందుతుంది. ఆ విషయాన్ని మంత్రి అధికారికంగా ప్రకటించారు. ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి మొత్తం ఎనభై ఒక్క లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మంది పెన్షన్దారులలో కేవలం యాభై మూడు వేల ఐదు వందల నలభై ఒక్క మందికి మాత్రమే ఆరు వేలు కంటే ఎక్కువ పెన్షన్ వస్తుందని మంత్రి లిఖితపూర్వక సమాధానంలో తెలియజేశారు. దీన్ని బట్టి తక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారి సంఖ్య భారీగా ఉన్నట్లు స్పష్టమవుతుంది. దీపావళిలోపు గుడ్ న్యూస్. తాజా ప్రకటన ప్రకారం తక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారికి అధిక పెన్షన్ ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దీపావళిలోపు ఈ శుభవార్త వెలువడనుందని భావిస్తున్నారు. అయితే పెన్షన్కు సంబంధించి కొత్త ఆవిష్కరణలు అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఇది పెన్షన్దారులందరికీ ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ నిర్ణయం వల్ల లక్షలాది మంది పెన్షన్దారులు లబ్ధి పొందనున్నారు. పెరిగిన పెన్షన్తో వారి జీవన ప్రమాణాలు మెరుగుపడడమే కాకుండా ఆర్థిక భద్రత కూడా లభిస్తుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పెన్షన్దారుల చిరకాల ఆశలను నెరవేరుస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.